అండి నూకలు రాళ్ళు వేస్తున్నారా, రాళ్ళు నూకలు వేస్తున్నారా?
వేద్దా. ఏ రాళ్ళన్నీ ఏం లేవు,
ఏంటి గోధుమ నూకలా ఉందా? ఏంటి ఉప్మా చేస్తానండి ఇవాళ?
ఉప్మా కాదు. ఇవాళ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం తయారు చేయబోతున్నాను.
అబ్బా ఏంటి మన అన్నవరం సత్యనారాయణ స్వామిది?
భలే ఉంటది. చాలా మంది అడుగుతున్నారు అబ్బా, ప్రసాదం చేసి చూపించండి, తినాలనిపిస్తుంది ఎప్పుడు. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చాలా ఫేమస్ అండి. అంటే చాలా మంది తినే ఉంటారు. మనకేంటి విస్తరాకులో వేడి వేడి నెయ్యి వాసన ఆవు నెయ్యి కలిపి చేస్తారండి. అసలు ఎంత బాగుంటదంటే చాలా బాగుంటది. మీరు చాలా మంది తినే ఉంటారు. కొంతమంది తినలేని వాళ్ళ కోసం
కొంతమంది తెప్పించుకుంటారండి బాబా. గుడికి వెళ్ళినప్పుడు ఎవరైనా వెళ్తున్నారు ఇంకో డబ్బులు ఇచ్చి మాకు 4 ప్యాకెట్లు తెప్పించుకుని దాచుకుని మరి తింటారండి. అంత ఇష్టంగా తింటారా, భలే ఉంటుందండి. ఇంకా అలా తీసుకుని ఆకులోది ఇస్తరాకులోది తింటా ఉంటే నా సామిరంగా దేవుడు ఆ ప్రసాదం కాబట్టి ఇంకా కిక్కే వేరంటదా.
నాలుగే నాలుగు పదార్థాలతోటి ఇప్పుడు సత్యదేవుని ప్రసాదం తయారు చేయబోతున్నాం మనం. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, రుచి కూడా అద్భుతంగా ఉంటది. మనం యాజ్ it is గా ఇప్పుడు మనం అన్నవరంలో ప్రసాదం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా తయారు చేయబోతున్నాం అండి. ఇంక్లూడింగ్ ఇస్త్రాకు కూడా మేము తెచ్చుకున్నాం. ఇస్త్రాకులో పెట్టి ఇప్పుడు మీకు ప్రసాదాన్ని సేమ్ తయారు చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి చూడండి ఎలా ఉంటది ప్రసాదం, ఏమేమి వేసి తయారు చేస్తారనేది.
ఇస్త్రాకు ఎందుకు తెచ్చుకున్నాం అనుకుంటే ఆ ఫ్లేవర్ కూడా వచ్చేద్దండి అందులో. మనం ఆ ఇస్త్రాకులు వేసుకునేటప్పటికి నిజంగా మనం అన్నవరం ప్రసాదం తిన్నట్టే అనిపిస్తుంది ఇంకా.
అది అన్నవరం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో ఇప్పుడు ఆ ప్రసాదం బాగా రావాలని కోరుకొని తయారు చేస్తానికి పూనుకుంటున్నాం. ప్రసాదం కోసం కుండ పెట్టుకొని నీళ్లు ఎసరు పెట్టుకుంటున్నానండి. మనం నూక ఎంతైతే తీసుకుంటున్నామో దానికి 3 రెట్లు నీళ్లు పెట్టుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు బాగా తెరలకాగనివ్వాలి నీళ్ళని. ఇప్పుడు యాలకులు దంచుకుందామండి. పొడి అనేది తక్కువ వస్తుంది కాబట్టి కొంచెం పంచదార వేసి దంచుతున్నానండి. ఈ పొడి అయిపోయిందండి, తీసేసుకుందాం. ఇప్పుడు అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి. వాళ్ళైతే గోధుమల్ని నూకలా పట్టించి వాడతారండి. మనకి కావాలనుకుంటే మిక్సీలో గోధుమల్ని నూకలా చేసుకొని వాడండి, లేదా కొట్టుకాడ మనకి బన్సీ రవ్వ అని కానీ జవ్వ రవ్వ అని కానీ అడిగితే ఇస్తారండి. బన్సీ రవ్వ అంటే కొంచెం తక్కువ మురుము ఉంటది. జవ్వ రవ్వ అంటే చూసారా ఎంత పెద్ద పోలిక ఉంటదండి ఇలాగా. ఇది జవ్వ రవ్వ అండి. ఈ రవ్వతో నేను ఇప్పుడు ప్రసాదం చేస్తున్నాను, చాలా బాగుంటదండి. దీంతో మీరు కూడా కావాలనుకుంటే జవ్వ రవ్వ తెచ్చుకొని దీంతో చేసి చూడండి, చాలా బాగా వస్తది. ఇప్పుడు ఈ ప్రసాదం కోసం మనకి ఈ రవ్వ ఒక కప్పు తీసుకుంటే 2 కప్పులు పంచదార తీసుకోవాలండి. 3 కప్పులు నీళ్లు మరబెట్టుకోవాలండి. దీంట్లోకి ఆవు నెయ్యి వాడతారు, దాంతో పాటు యాలకుల పొడి కూడా వేసుకుంటారండి. ఇవ్వండి, ఒక పావు గంటకి బాగా మరుగుతున్నాయండి నీళ్లు. ఇప్పుడు దీంట్లో రవ్వ వేసేసుకుందాం మనం. రవ్వను బాగా కలిపేసుకొని ఈ రవ్వ కూడా దగ్గర దగ్గర ఒక అర్ధ గంట సేపు ఉడుకుద్దండి. ఒక అరగంట సేపు ఉడకబెట్టుకుందాం అండి దీన్ని.
ఇదిగోండి, దాదాపుగా ఒక 20 నిమిషాల పాటు ఉడికిచ్చామండి. నేను మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికిచ్చాను. నీళ్ళన్నీ కూడా ఇలా దగ్గర పడి చక్కగా ఉడికిందండి. నూక ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లో చక్కెర వేసేసుకోవాలండి. ఇప్పుడు వంతుకి 2 వంతులు చక్కెర అనమాట ఇది. ఇప్పుడు ఈ పంచదార వేసిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఇంకొక 20 నిమిషాల పాటు ఉడికించాలండి దీన్ని. చక్కెర వేసిన తర్వాత బాగా కలిపినాక ఒక 2-3 చెంచాల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. దీంట్లోనే యాలకుల పొడి కూడా కలిపేసుకోవాలండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించాలి. ఈ పంచదార వేసిన తర్వాత కూడా మనం దగ్గర దగ్గర అర్ధ గంట సేపు ఉడికిచ్చాం కదా, చూసారా ఈ మెరుపు అనేది వచ్చింది. ఈ అర్ధ గంట సేపు అలా ఉడకడం వల్ల వస్తుందండి ఆ మెరుపు. ఈ పంచదార వేసినా కూడా నేను మూత పెట్టి అర్ధగంట గ్యాప్లోనూ ఒక 3-4 సార్లు మూత తీసి మధ్యలో మధ్యలో కలిపానండి, మాడు లేకుండా. నీళ్లు ఒక 20 నిమిషాలు మరబెట్టామండి స్టార్టింగ్లో. దాని తర్వాత నూకేసిన తర్వాత ఇంకొక 20 నిమిషాల పాటు ఉడికిచ్చామండి. తర్వాత పంచదార వేసినాక ఇంకొక అర్ధ గంట సేపు ఉడికిచ్చాము. మొత్తంగా గంటన్నర వరకు వండాలండి దీన్ని. ఇలాగా దింపేసుకున్నాక చల్లారాక కూడా మనం దీంట్లో యాలకుల పొడి, మళ్ళా ఆవు నెయ్యి మళ్ళీ కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి ఫ్రెష్గా. ఉడికేటప్పుడు వేసాం కదా, మళ్ళీ దింపినాక కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చేసే ఈ విధానం అంతా కూడా అన్నవరం సత్యనారాయణ స్వామి కొండ మీద ఏ రకంగా చేస్తారో అలా చేశానండి. అక్కడ ఏమైతే వస్తువులు బెల్లం వాడకుండా పంచదారే వాడతారో, ఇలాచీ పౌడరు ముందు వండేటప్పుడు వేయటం, వండిన తర్వాత దింపిన తర్వాత వేయటం, నెయ్యి కూడా అంతే, వండిన తర్వాత వేయడం, వండి దింపి చల్లారిన తర్వాత వేయటం, సేమ్ అదే ప్రాసెస్లో చేశాను అనమాట. మీరు కొంతమంది ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తున్నారంటే బెల్లంతో చేసుకుంటున్నారు, దాంతోపాటు ఇంకా కలర్ రావడానికి కుంకుమ పువ్వు వేసుకోవడం, ఇంకా కావాలనుకుంటే జీడిపప్పు, బాదం పప్పులు వేసుకోవడం, ఇవన్నీ చేస్తారండి. నేను ఇంకా అవన్నీ ఏమీ చేయట్లేదు. ఇంకా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా చేశాను అనమాట యాసీస్గా. అయిపోయిందండి, దింపేస్తున్నాను, చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలకి కొంచెం చల్లారిందండి. చల్లారినాక ఈ పైన కూడా మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నాను, ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో పాటు యాలకుల పొడి కూడా వేసుకోవాలండి పైన. యాలకుల పొడి ఎక్కువ వేస్తారనమాట దీంట్లో ప్రసాదంలో. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేద్దాం.
ముందుగా మనం సత్యదేవునికి ప్రసాదం పెట్టుకొని అప్పుడు ప్రసాదం స్వీకరిద్దామండి. ఈ విస్తరాకులు వేసేసి మనం పొట్లం చుట్టేద్దామండి దీన్ని. ఇప్పుడు అన్నవరం ప్రసాదం ఎలా ఉంటుందో ఆ రకంగా మనం ఈ ఫ్లేవర్ని దాంట్లోకి ఎక్కిద్దాం. ఒక గంట అయిందండి ప్రసాదం దీంట్లో పెట్టాం కదా, తీసి చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో.
అన్నయ్య అన్నవరం ప్రసాదం రెడీ చేస్తారు.
ప్రసాదం రెడీ అయింది. జై శ్రీమన్నారాయణ. ఆహా
అబ్బా
ఆహా,
నిజంగా అన్నవరం ప్రసాదం అన్నవరం ప్రసాదమేనండి.
కమ్మగా ఉంది,
అమృతంలో ఉంది. కొంచెం అండి. భలే చేసాడండి ఆయన.
ఆహా,
అద్భుతం,
సూపర్ వచ్చింది.
మీరు ఎవరైనా సరే అన్నవరం దగ్గరలో లేని వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వెళ్ళాలి, అయ్య బాబు మనకు అవదో ఈ ప్రసాదం తినాలని మక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఎలారా బాబా అని చింతించక్కర్లేదండి. మీరు మా బావగారు చేసిన స్టైల్లో ఆ గోధుమ తెచ్చుకుని ఆయన వండిన విధానంలో వండుకుని తినండి. మీకు అన్నవరం ప్రసాదం మీ ఇంటి దగ్గరికి వచ్చేసి మీరు మీ తినాలనుకున్న కోరిక వెంటనే నెరవేరిపోద్దండి. ఆ దేవుడికి సమర్పించుకుని అన్నవరం వెళ్ళి వచ్చినంత పుణ్యం వచ్చేద్దండి మీకు. ఆ దేవుడికి పెట్టుకుని తినేయడమే.
చాలా బాగా వచ్చిందండి ప్రసాదం.
బా మా ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం వీడియో కనుక నచ్చితే మన Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. వెళ్ళొస్తామండి.